భారీ స్థాయిలో ఏర్పాటు చేసిన కమిటీ నిర్వాహకులు కూడా వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నామండి. ఇంత అంగరంగ వైభవంగా భారీ స్థాయిలో కూడా ఏర్పాటు చేసేందుకు వారికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున గోరుకల్లు గ్రామ పెద్దల తరపున, గ్రామ ప్రజల తరపున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే విధంగానే డ్రాలో 13వ నెంబర్గా శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం లక్ష్మారెడ్డి గారు, రాయవర గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు 13వ నెంబర్ వారు సిద్ధంగా ఉన్నారు. 14వ నెంబర్గా చివరి జత, ముగింపు జత, చివరి ఘట్టమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో బి సికందర్ గారు, కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, కర్నూలు జిల్లా వారు. ఒక డ్రాలో 12వ నెంబర్గా శ్రీ బలికొండ రంగనాథ స్వామి వారి ఆశీస్సులతో కట్టెల అరవింద్ గారు, యాపలింగ గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు కుడివైపు గిత్త, ఆ గిత్త కూడా గుణ అని నామకరణం జరిగింది. ఎడమవైపు గిత్త శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి వారి ఆశీస్సులతో మేకల స్వరాజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, మండలం సింగనమల, జిల్లా అనంతపురం జిల్లా వారి జత 12వ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
లెఫ్ట్ సైడ్ గిత్త వచ్చేసి నాలుగు పళ్ళలోనే ఉంది. ఆరు పళ్ళ విభాగంలో పాల్గొన్నది.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము 2, సౌండ్ తక్కువ చేయి. ఒక్క నిమిషము 2 సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు సరోజమ్మ, కమాండో కట్టెల అరవిందు. పొద్దున బాగున్నాయి. ముగ్గురు షాట్లు, ఇద్దరు షాట్లు వేసుకున్నారు, నలుగురు ముగ్గురు పాయింట్లు పగిలిపోయాయి.
హలో. ఓ బోలు.
హలో, 600 అడుగు మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 52 సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి మూడవ రౌండ్లో 25 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
అలా రాలేదు. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ మరి రావాలా జనాల స్పందన ఏమయ్యా? చక్కగా కలరైస్, శనగబల పాశం, వంకాయ పప్పు చారన్న తిన్నారు, సౌండ్ రాకుండా. కమిటీ వాళ్ళు అదే బాధపడుతున్నారు. ఏమన్నా అంత రాంగ తింటే ఒకరన్నా కేకలేకున్నారంటాడన్న సురేష్ అన్న. తిని నిద్ర పంపు వేసుకున్నారు అంటారు.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండు ఐదవ రౌండు.
ఇప్పురా
తిప్పితే సెల్ల కింద పడుతుంది.
అర్థం కాలే. లేదు, సిగ్నల్ లేదు.
హలో, ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ 2 3 4 5 6వ స్థానానికి ఐదవ రౌండ్లో మిత్రమా 26 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఓహో,
మీరు వెనక తరం తినా మిమ్మల్ని చూసి అందరు వస్తుండ్రు.
సోషల్ మీడియా పేరు చెప్పు.
వాళ్ళు చూసి
ఏంది
వాళ్ళు కమిటీ వాళ్ళు
కమిటీ వాళ్ళు కానీ.
కామెంటీ నెంబర్లు వాళ్ళు మమ్మల్ని చూసి వాళ్ళు వచ్చారా, వాళ్ళని చూసి మేము వచ్చాము.
శేఖర్ కొంచెం జరగ ఇటు ఉండండి.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి
లైట్లు పడుతున్నాయి.
ఆరవ రౌండ్లో మిత్రమా 28 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఊపు తగ్గింది, లాస్ట్ ఎండ పెడుతుంది కాబట్టి ఊపు తగ్గింది. సోషల్ మీడియా పేరు చెప్పాను. మన ఊరు పేరు గోరకాల ఆఫీసర్ని ఫాలో కొట్టాము.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకొని 7వ స్థానానికి 7వ రౌండ్లో మిత్రమా 22 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 8వ రౌండ్.
సురేష్ అయ్య పక్కకు పోవాల్సిందిగా కోరుతున్నాము. చెప్పరా సురేష్ అయ్యా పక్కకు పోవాల్సిందిగా కోరుతున్నాము. మంచి బ్రాండ్.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకొని 8వ స్థానానికి 8వ రౌండ్లో మిత్రమా 22 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 9వ రౌండ్. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకొని 8వ స్థానానికి 9వ రౌండ్ల మిత్రమా 10 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండు 10వ రౌండ్. వచ్చే రౌండు డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. మంచి కాంపిటీషన్ చేత సిద్ధంగా ఉండాలి.
ఈ ఒకటి ఊపిన ఉండదు, ఒకటి ఊపిన ఉండదు. దాన్ని తెంపితే ఊపు వస్తుంది. అది కథ వాళ్ళ దొంగ దెంగి దీనికి
10వ రౌండు 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేసుకొని 8వ స్థానానికి 10వ రౌండ్లో 28 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. గౌరవనీయులు కట్టెల అరవిందు, కమెండు మేకల సరోజమ్మ.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకొని 8వ స్థానానికి 11వ రౌండ్లో 8 సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్.
మీరు వెనక్కి జరగండి నాయన, మేము జరగడానికి రారు. నా ఎంగిల్ ఉండదు, నా ఎంగిల్ ఉంటే నాకు
ఎడమవైపు లాగుతున్న గిత్తనేమో మేకల సరోజమ్మ, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు.
కొద్దిగా అత్తుడు అండి.
కుడివైపు లాగుతున్న గిత్తనేమో గౌరవనీయులు కట్టెల అరవిందు, యాపదిన్న గ్రామం, డోను మండలం, నంద్యాల జిల్లా.
సరోజమ్మ అవుతుంది ఏనా కమిటీ మెంబర్వి ఏమైనా ఉందా లేదా?
ఏం లేదు.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకొని 8వ స్థానానికి 12వ రౌండ్లో మిత్రమా 15 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
పాతోళ్ళే ఝాన్సీ రాణి
వచ్చే రౌండు 13వ రౌండు.
మొబ్బలు కాడ ఫోటో సాయంత్రం చూస్తాను మళ్ళీ వానికి పోయి వాని కాడ మనం అడుక్కొని మొడగానికి అవసరం వానికి అవసరం పోరా అడుగు.
13వ రౌండు 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయము 5 నిమిషాలు ఉన్నది. 8వ స్థానానికి 13వ రౌండులో మిత్రమా 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మనుషుల కోటరా ఉరుకుతాయి. పడే పడే ఏటి పడింది నేను తాత తాత
యాదకు మాదిరాను వెనక
నేనే పడినా రెండేట్లు.
ఏంది ఎద్దులు కొడతా మనుషులను కొడుతున్నారా అడుగు.
పొద్దున కల్లా బట్టనేది వాచాది, పొద్దున కల్లా గుండు వాచాది నాకు.
14వ రౌండు 2800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేసుకొని 8వ స్థానానికి 14వ రౌండులో మిత్రమా 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండు 15వ రౌండు సమయము 4 నిమిషాలు ఉన్నది. మీరు 8వ స్థానంలో కొనసాగాలంటే కూడా 18 రౌండ్లు పూర్తి చేసి ఒక్కించు దూరాన్ని లాగాల.
సామాన్లు బాగుండాలా?
సోషల్ మీడియా పేరు చెప్పున్నా గోర్ఖాల్ది, గోర్ఖాల్ అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ పేజ్.
చెప్పాను దాన్ని మైక్లో చెప్పుకోయ్యా.
మొత్తం అయిపోయినాక
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 26 సెకండ్లు పూర్తి చేసుకొని
సామాన్లు బాగుండాలంటే
8వ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నాకే
వచ్చే రౌండ్ 16వ రౌండ్. సమయము 3 నిమిషాలు ఉన్నది.
సామాన్లు బాగుండాలంటే
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకొని 7వ స్థానానికి 16వ రౌండ్ల మిత్రమా 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీకు ప్రస్తుత లక్ష్యము 7వ స్థానములో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరల ఈ చివరికి రావాలి, ఇటు తిరగాలి.
రెండో జత అన్న వీడియో ఉందా? నెట్లో సరిగా రావట్లేదన్న పూర్తిగా. సాయంత్రం అప్లోడ్ చేస్తావా?
147 అడుగుల
చేస్తా. నెంబర్
3 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానములో కొనసాగవచ్చు.
ఛానల్లో ఉంది నెంబర్.
సాధ్యము కాని ఎడల 8వ స్థానములో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలి. సమయము 2 నిమిషాలు ఉన్నది. 8వ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలి, మరల ఈ చివరికి రావాలా, తిరగాలి, ఒక్కించు దూరాన్ని లాగాల.
చూసా అన్న, చాలాసేపు చూసా. మాయ రెండో జత రిషి క్రియేషన్సేగా.
చివరకు వెళ్ళాలి.
ఆడుకోవాలి, ఈడుకోవాలి,
17వ రౌండ్ 13 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకొని 7వ స్థానానికి 17వ రౌండ్లో మిత్రమా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రిషి క్రియేషన్సే కానీ ఇది 2 నిమిషాలు వచ్చింది.
ఇప్పుడు మీకు ప్రస్తుత లక్ష్యము 7వ స్థానములో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, ఇటు తిరగాలి.
నంబర్ చెప్పన్న కనీసం, తర్వాత నాకే
147 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగవచ్చు. సాధ్యము కాని ఎడల 8వ స్థానంలో కొనసాగాలంటే కూడా ఈ చివరికి రావాలి, తిరగాలి, తిరిగి ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఆడుకోవాలి, ఈడుకోవాలి.
సామాన్లు బాగుండాలంటే
ఈ చివరికి రావాలి, తిరగాల. 147 అడుగుల 3 ఇంచుల దూరాన్ని, సమయం 1 నిమిషము ఉన్నది.
అయిపోయినది.
అవతల నుంచి యువతలకి సామాన్లు బాగుండాలి తిరగాలంటే.
18వ రౌండ్ 14 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు మీరు వచ్చే రౌండ్లో సమయము 40 సెకండ్లు. మీరు వచ్చే రౌండ్లో 147 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానము 30 సెకండ్లు.
బుద్ధి దగ్గర
ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతున్నారు. 147 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగితే 7వ స్థానం. సమయం 20 సెకండ్లు, 15 సెకండ్లు, 10 సెకండ్లు. సమయము పూర్తయినది.
అన్న ఒకసారి చూడు. 75756906 2014 7569206143 అంతేగా?
అనా
అవతల నుంచి ఈతలు కావాలంటే సామాన్లు బాగుండాల.
అయ్యా,
కొంచెం అప్లోడ్ చేయండి.
మాన్యం మండలం KTC bank vice chairman Kelisetti Suresh Babu గారు ఎక్కడున్నా మైక్ చెక్ దగ్గర రావాలి.
ఇవాళ సాయంత్రానికి చేస్తారుగా, 7
అయిపోతుంది, మీరు సెకండ్ ఇదే అయితే తొందరనే అయిపోతుంది, అయిపోతుందిలే.
వచ్చనికి
నైట్కి చేస్తారుగా,
ఎక్కడికో వచ్చాను.
అంతసేపు ఏం కాదు, ఇది అయిపోతే చేస్తాం.
వెళ్ళిపోతావా ఇక్కడ నుంచి?
బహుమతులు అయిపోయినాక పెడతాం, అప్లోడ్ చేస్తాం.
ఒకటి అనేది అయిపోయా.
ఏ సుబ్బయ్య, ట్రాక్టర్ తీసుకోండి తొందరగా.
పాలెం పెద్ద వెంకటేశ్వర్లు గోపి జత.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి జత డ్రాలు 12వ నెంబర్ అయినటువంటి బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కట్టెల అరవింద్ గారు, యాపదిన్నె గ్రామం, డోను మండలం, నంద్యాల జిల్లా, కమెండు నారాయణ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలము, అనంతపురం జిల్లా వారు వారికి కేటాయించినటువంటి 15 నిమిషాల కాల వ్యవధిలో 19 రౌండ్లు కరెక్ట్గా పూర్తి చేశాయి.
మచ్చలు అనుకోటి ఒక ఎద్దు మచ్చలది, మచ్చలేదు, నల్ల మచ్చలేదు.
అనగా లాగిన మొత్తము దూరము 3800 అడుగుల దూరాన్ని లాగిన 12 జతల్లో 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.